1816 సంవత్సరం భూమి అంతా విచిత్రమైన వాతావరణంలో మునిగిపోయింది. వేసవి రావాల్సిన సమయం, కాని ఆ సంవత్సరం వేసవి రాలేదు. సూర్యుడు పొగమంచులో కనిపించకుండా పోయాడు. పంటలు చనిపోయాయి. ప్రజలు ఆకలితో విలపించారు. ఇది నిజంగా ప్రపంచాన్ని మార్చిన సంవత్సరం. వేసవి లేకున్న సంవత్సరంగా చరిత్రలో నిలిచిపోయింది. అది 19వ శతాబ్దం ప్రారంభం. యూరప్ యుద్ధాల నుండి బయటపడుతున్నది. ఇండస్ట్రియల్ విప్లవం మొదలై మానవ సమాజం కొత్త దిశలో అడుగుపెడుతున్నది. అప్పుడు ఒక్కసారిగా ప్రకృతి తన కోపాన్ని చూపించింది. వర్షాలు, మంచు, తుఫానులు, చలితో వణికిపోయిన ఖండాలు. 1815 ఏప్రిల్ నెలలో ఇండోనేషియాలోని టాంబోరా అగ్నిపర్వతం భయంకరంగా పేలిపోయింది. ఇది మానవ చరిత్రలో జరిగిన అతిపెద్ద అగ్నిపర్వత విస్ఫోటనం. వేలాది టన్నుల బూడిద ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ బూడిద భూమి వాతావరణాన్ని కప్పేసి సూర్యకాంతి భూమిని చేరకుండా అడ్డుకుంది. కొద్ది నెలల్లోనే ఆ బూడిద ప్రపంచమంతా వ్యాపించింది. సూర్యుడు నల్లగా కనిపించాడు. పగలు కూడా సాయంత్రంలా మసకబారిపోయింది. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి. 1816 వేసవిలో యూరప్, అమెరికా, ఏషియాలో చలి వణికించింది. మే నెలలో మంచు, జూన్లో మంచుపాటలు, జులైలో తుఫానులు. ప్రజలు ఆశ్చర్యపోయారు. వేసవి ఎక్కడా? పంటలు మొలకెత్తలేదు. పశువులకు ఆహారం లేక వేల సంఖ్యలో చనిపోయాయి. ధాన్య ధరలు 10 రెట్లు పెరిగాయి. ప్రజలు ఆకలితో చనిపోవడం మొదలైంది. ఇది కేవలం వాతావరణ మార్పు కాదు, మానవ చరిత్రలో మొదటి ప్రపంచస్థాయి ఆహార సంక్షోభం. యూరప్లో ఆకలికి ప్రజలు తిరుగుబాట్లు చేశారు. అరటి, బంగాళదుంప, గోధుమలు అన్నీ నాశనమయ్యాయి. జర్మనీ, ఫ్రాన్స్, ఇంగ్లండ్లో ప్రజలు రోడ్డుపైకి వచ్చారు. భూమి అంతమవుతుందా అని ప్రశ్నించారు. వాళ్ల కళ్లలో భయం, భవిష్యత్తుపై నమ్మకం కోల్పోవడం కనిపించింది. అమెరికాలోనూ పరిస్థితి దారుణంగా మారింది. న్యూయార్క్, కనెక్టికట్, మాసచ్యూసెట్ రాష్ట్రాల్లో మంచు కురిసింది. జులైలో కూడా నేల మంచుతో కప్పబడింది. చాలామంది పశ్చిమ దిశగా వలసపోయారు, కొత్త భూమి కోసం. ఇది అమెరికా పశ్చిమ విస్తరణకు ఒక కారణమైంది. చైనా, ఇండియాలోనూ వర్షాలు రాక కరువు మొదలైంది. ఆ సమయంలో ఎవరికీ ఈ వాతావరణ మార్పుకు కారణం తెలియదు. సూర్యుడు బలహీనమైపోయాడా అని అనుకున్నారు. కాని దశాబ్దాల తర్వాత శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారు, టాంబోరా అగ్నిపర్వతం విస్ఫోటనమే కారణమని. అది భూమి ఉష్ణోగ్రతను సగటున 1 డిగ్రీ సెల్సియస్ తగ్గించింది. చిన్నదిగా అనిపించినా ప్రపంచానికది వినాశకరమైన మార్పు. ఈ సంఘటన కళలు, సాహిత్యంపైన కూడా ప్రభావం చూపింది. 1816లో స్విట్జర్లాండ్లో చలికి బయటకు వెళ్లలేని రచయితలు ఒక సరస్సు దగ్గర కూర్చుని కథలు రాయటం మొదలుపెట్టారు. అక్కడే మెరీ షెల్లీ అనే యువతి రాసిన నవల ఫ్రాంకెన్స్టైన్ జన్మించింది. చీకటి, వర్షం, భయం, అదే ఆ కథకు ప్రేరణ.
ఈ సంఘటన మనిషికి ఒక పెద్ద పాఠం నేర్పింది. ప్రకృతి ఎంత శక్తివంతమో, మనం ఎంత బలహీనమో అని గుర్తు చేసింది. ఒక అగ్నిపర్వతం పేలుడు ప్రపంచ వాతావరణాన్ని మార్చగలదని నిరూపించింది. మానవ నాగరికత ఎంత ముందుకెళ్లినా ప్రకృతి ముందు మనం చిన్నవారమే. 1816 సంవత్సరం వేసవి లేకున్న సంవత్సరంగా చరిత్రలో నిలిచిపోయింది. ఆ సంవత్సరం మనిషి భయపడ్డాడు, ఆకలితో వణికాడు. కాని కొత్త ఆలోచనలు పుట్టాయి, కొత్త మార్గాలు వెలిశాయి. చీకటి మధ్యలో కూడా సృష్టి నిలుస్తుంది. అదే మానవత యొక్క మహత్తు. మరి మీరేమనుకుంటున్నారు? ప్రకృతి మనిషిని పరీక్షిస్తుందా లేక నేర్పిస్తుందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి చారిత్రక రహస్య కథలు మరిన్ని వినాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ చేయండి.